తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలకు త్వరలో గుడ్ న్యూస్ చెప్పనుంది. మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయడానికి అంతా సిద్ధం చేసింది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తాము ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా మహాలక్ష్మి పథకాన్ని వీలైనంత త్వరలో అమలు చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం మార్గదర్శకాలను కూడా ప్రభుత్వం రూపొందించింది. ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, గృహజ్యోతి ద్వారా ఉచిత విద్యుత్ వంటి పథకాలను అమలు చేసింది. మరి మహాలక్ష్మి పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ మరియు మార్గదర్శకాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది తెలంగాణ సర్కార్. ఈ పథకం కింద నెలకు మహిళల ఖాతాల్లో 2500 రూపాయల నగదును జమ చేయనుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని తెలిపింది. ఆ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మొన్నటి వరకు లోక్సభ ఎన్నికలు ఉండడం వల్ల ఎన్నికల కోడ్ విధించడంతో అమలు చేయలేదు. ఇక మంత్రివర్గ విస్తరణ, నియామకం వంటి అంశాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్లు ఎక్కువగా చేయడంతో దీనిపై పెద్దగా ఫోకస్ పెట్టలేదు. ఆగస్టు 15వ తేదీలోపు రుణమాఫీ చేస్తామని ఇప్పటికే ప్రకటించిన సర్కార్ ఈ పథకాన్ని ఆషాఢ మాసంలో ప్రారంభించాలని తొలుత నిర్ణయించింది. బోనాలు పండుగ ఉండడంతో ఆషాఢ మాసం బోనాల సమయంలో ఇవ్వాలని కొందరు చెప్పడంతో అందుకు అంగీకరించారు. అయితే మహిళలకు ఇష్టమైన ఆగస్టు మాసం నుంచే ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. ఆగస్టు నెల శ్రావణ మాసం కావడంతో మహిళలు శుభప్రదంగా భావిస్తారు. అందుకోసమే ఈ నెలలో కానీ లేదా వచ్చే నెలలో కానీ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణలో జరిగే బోనాలకు ఇవ్వాలని భావిస్తే ఈ నెలలోనే మహిళల ఖాతాలో 2500 రూపాయలు పడతాయని, లేకుంటే శ్రావణ మాసమైన ఆగస్టు నెలలో జమ చేస్తారని చెప్తున్నారు. ఇక విధి విధానాల విషయానికి వస్తే ఇందుకు సంబంధించి అర్హతపై విధి విధానాలను కూడా ఖరారు చేసింది. ఈ పథకం కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. అయితే ఆ కుటుంబంలో మరెవరూ పింఛన్లు తీసుకోకూడదన్న నిబంధన కూడా ఉందని అంటున్నారు. అయితే దీనిపై ఇంకా పూర్తిగా నిర్ణయం జరగలేదు. ఎటువంటి పింఛను అందని తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకు మహాలక్ష్మి పథకాన్ని అందించాలన్నది మాత్రం ప్రాథమికంగా నిర్ణయించారు. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అంతా సక్రమంగా జరిగితే ఈ నెల కానీ వచ్చే నెలలో కానీ మహాలక్ష్మి సొమ్ము మహిళల ఖాతాలో జమ అవుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ప్రియాంక గాంధీని ఆహ్వానించే అవకాశాలున్నాయని చెప్తున్నారు. మొత్తానికి మహాలక్ష్మి పథకం అనేది ఆగస్టు నెల శ్రావణ మాసం కావడంతో మహిళలు శుభప్రదంగా భావిస్తారు. అందుకోసమే ఈ నెలలో కానీ లేదా వచ్చే నెలలో ఈ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు ప్రతిరోజు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.